భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా పెద్దపల్లి ఏసీపీ కృష్ణ యాదవ్ పేర్కొన్నారు. ఈరోజు పెద్దపల్లి జిల్లాలోని సుల్తానాబాద్ మండలం కొదురుపాక దేవునిపల్లి గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ నంబులాద్రి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు పెద్దపల్లి ఏసీపీ కృష్ణ యాదవ్. ఆలయానికి చేరుకున్న పెద్దపల్లి ఏసీపీకి ఆలయ ప్రధాన అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. తదనంతరం స్వామివారి సన్నిధిలో ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు అందజేశారు. ఈ నేపథ్యంలో కృష్ణ యాదవ్ మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లాలోనే అతిపెద్ద బ్రహ్మోత్సవాలైన శ్రీ నంబులాద్రి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు భక్తులు పెద్దపల్లి జిల్లానే కాకుండా కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుంచి సైతం అధిక సంఖ్యలో తరలి వస్తారని, ఈ నేపథ్యంలో భక్తులకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా డివిజన్ స్థాయి పోలీస్ అధికారులతో కలిసి ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా పెద్దపల్లి ఏసీపీ పేర్కొన్నారు.
ఈరోజు సుల్తానాబాద్ మండలంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలోని దేవునిపల్లి గ్రామంలో స్వయంభూ నంబులాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో రథోత్సవం ఫైనల్ డే సందర్భంగా పెద్ద ఎత్తున మా సుల్తానాబాద్ సిఐ గారి ఆధ్వర్యంలో మా ఎస్ఐలు, మా సిబ్బంది అందరూ కూడా ఈరోజు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాటు చేయడం, బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేవస్థానానికి చాలా చరిత్ర ఉన్నది. చాలా నమ్మకమైనటువంటి దేవుడు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున నమ్ముతారు. ఉగ్ర నరసింహుడు నంబులాద్రి లక్ష్మీనరసింహస్వామిగా మారడం ఎంతో చరిత్ర ఉన్నటువంటి దేవస్థానం కాబట్టి భక్తులు పెద్ద ఎత్తున దాదాపు 20 నుంచి 30 వేల మంది భక్తులు వస్తారనేటువంటి ఉద్దేశంతో గత సంవత్సరం కంటే ఎక్కువగా సౌకర్యాలు దేవస్థానం వారు, కమిటీ వారు, అట్లాగే స్థానిక అటువంటి ప్రజాప్రతినిధులు కూడా అందరూ కూడా మంచి భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే పోలీస్ తరఫున కూడా మేము ఈరోజు ప్రతి సంవత్సరం కంటే ఎక్కువగా, ఎందుకంటే ఈ పక్కనే కుదురుపాక విలేజ్ ఉంటుంది. కుదురుపాక అనేది మీ అందరికీ తెలుసు, ఈ మధ్య సినిమాలో కూడా వచ్చింది. మూడు జాముల కుదురుపాక అని చెప్పి యూట్యూబ్లలో కూడా మీరు చూసే ఉంటారు. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా కూడా అయింది కాబట్టి చాలామంది ఇక్కడ ఉన్నటువంటి దేవుని దర్శించుకోవడం, అట్లాగే పక్కన ఉన్నటువంటి కుదురుపాకను కూడా చూసే అవకాశాలు మెండుగా ఉంటాయనేటువంటి ముందే ఆలోచన చేసి ఈరోజు పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు జరిగింది. ఉదయమే 6 గంటలకు దేవుడు కూడా రథోత్సవంలో రథోత్సవం జరిగింది. భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి దర్శనం చేసుకుంటారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీస్ శాఖ తరఫున పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేసినాం. మేమందరం కూడా ఇక్కడే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ బందోబస్తు అక్కడ ఏర్పాటు చేసుకుని కంట్రోల్ రూమ్లో కూడా మేము రేపు మార్నింగ్ వరకు కూడా అవైలబుల్ ఉంటాం. బందోబస్తు అంతా క్లియర్ అయ్యేంత వరకు భక్తులకు ఏ అవసరం ఉన్నా పోలీస్ శాఖ తరఫున చేస్తామని చెప్పి మాటిస్తాం. నమస్కారం.